చూసుకుంటే మన దెందులూరు నియోజకవర్గ ఎమ్మెల్యే సంబంధించి చింతమనేని ప్రభాకర్ గారు ఉన్నారు. చింతమనేని ప్రభాకర్ గారు వరదల్లో ఇటు వచ్చినప్పుడు కొన్ని పంటలు మునిగిపోతే అక్కడికక్కడే కొద్దిగా మీకు ఆర్థిక సహాయం అందించి రైతులకు అండగా నిలబడి ప్రజలందరూ చేదోడు వాదోడు ఉన్నటువంటి చింతమనేని ప్రభాకర్ గారిపై మీ అభిప్రాయం ఉన్నారు?
ప్రభాకర్ గారి గురించి నేను చెప్పడం కాదు కానండి, ప్రజలే చెప్తారు. ఈ నియోజకవర్గంలో ఇరవై నాలుగు గంటలు కూడా ప్రజల్లో ఉంటాడు. పేద ప్రజలంటే ఆయనకి ప్రాణం. ఏ అధికారులైనా సరే, మాలాంటి కార్యకర్తల నాయకులైనా సరే ప్రజల కోసం మీరు పాటుపడాలని చెప్పే నాయకుడు ఆయన. సొంత ఖర్చులు అవనివ్వనండి, ఇంకోటి అవనండి, ఇంకోటి అవనండి, ఆయన ఆయనకు కావాల్సిందల్లా ప్రజాసేవ. ఆయనకి ఎమ్మెల్యే పదవి ఈరోజు ఉన్న గతంలో లేకపోయినా ఎప్పుడు కూడా ఆ శాసనసభ, దెందులూరు శాసనసభ అంటే ఇక్కడ ఎమ్మెల్యే అంటే ఆయనే. ఓడినా గెలిచినా ఎమ్మెల్యే ఆయనే. ఈరోజు మొన్న మనకు వచ్చిన వరదకి మా పై ఊరు బైపాస్ పక్కనండి, ఆ ఊరి పేరు తాళగూడెమో ఏపూరు ఉందండి. అక్కడ వరద వచ్చేస్తుంటే ఆయన అర్ధరాత్రి ఒంటి గంటకి వెళ్ళి పడుకున్న వాళ్ళని లేపి వరద వస్తుంది మీరు అందరూ పై మెరక ప్రాంతం ఒక రండి అని చెప్పి అర్ధరాత్రి పూట కూడా వెళ్తే అటువంటి నాయకుడు ఇంకెక్కడన్నా దొరుకుతారా అని చెప్పి నేను అంటున్నా. మా ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్న నియోజకవర్గంలో నేను పుట్టడం నా అదృష్టం అని చెప్పి నేను భావిస్తున్నాను సార్.
అనగానప్పుడు చింతమనేని ప్రభాకర్ గారి దగ్గరికి ఎవరైనా కష్టం అని చెప్పుకుంటూ వెళ్తే అక్కడికక్కడే అధికారులు నియమించి ఆ సమస్యను అక్కడే స్పాట్లో సాల్వ్ చేసే విధంగా చర్యలు తీసుకుంటారంటే ఇది ఎంతవరకు నిజం?
హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. స్పాట్లో అయిపోవాలి. మా చింతమనేని ప్రభాకర్ గారిది మాట కటువుగా మనసు చెరుగ్గా ఉంటుంది. ఇమీడియట్గా అయిపోవాలి. అన్నా నాకు ఇది కష్టం అని చెప్పి ఒక ఆడపిల్ల వెళ్ళినా, అన్నా నాకు ఇది అవసరం అని చెప్పి ఎవడు వెళ్ళినా సరే, అది చిన్న ఉద్యోగం అవనివ్వనండి, సాధ్య సాధ్యాలను బట్టి అవుతుందా లేదా అని చెప్పి స్పాట్ డెసిషన్ తీసుకోవాలంటే ప్రభాకర్ గారి తర్వాత ఎవరైనా సరే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నా ఆయన ఒక ప్రత్యేక ఆకర్షణ. ఆయన మాటే శాసనం. ఈ దెందులూరు నియోజకవర్గంలో పనిచేయాలంటే ప్రభాకర్ గారే ఉండాలి.
అనగారు ఇంకోటి, చింతమనేని ప్రభాకర్ గారి దగ్గరికి ఇప్పుడు ఎవరైనా వెళ్ళారనుకో, అరే ముందు మీరు భోజనం చేశారా, తిన్నారా, ముందు పో ముందు తినండి, తర్వాత ఏ సమస్యను మాట్లాడదాం, ముందు తిన్నారా అని చెప్పి ఒక ఇంట్లో మనిషిలాగా ఆదర ఆదరిస్తారని తెలిసింది. అది ఎంతవరకు నిజం అంటారు?
మా ఇంట్లో మనిషే కదండి, మా ఇంట్లో మనిషే కానీ అందరూ నా నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు పార్టీలు తీసేయండి, వ్యక్తులు తీసేయనివ్వండి, ఏదైనా అవునండి. వాడు మన దగ్గరకు వచ్చినప్పుడు మనం పెట్టేది ఎంత, ఏ ఏ మనిషి అయినా సరే కష్టపడితే జాండ పొట్ట కోసమే కష్టపడేది. ఏ పనులు చేసినా సరే ఆ పొట్ట నింపే విధానంలో జనతా క్యాంటీన్ అని చెప్పి పొయ్య ఆరదో ఇరవై నాలుగు గంటలు ఎలిగి ఉండాల్సిందే. ఆ కాన్సెప్ట్ మాత్రం ఆయన జీవితకాలం కూడా ఉంటుంది. ఎమ్మెల్యే పదవి ఉన్నా లేకపోయినా ఆ జనతా క్యాంటీన్ అనేది నడుస్తూనే ఉంటుంది. సమస్య లేదండి. వెళ్ళిన వాళ్ళు ముందు తర్వాత పని, ముందు వెళ్ళి టిఫిన్ చేయండి, మధ్యాహ్నం పూట వస్తే భోజనం చేయండి అనే విధానం ఇప్పుడు గెలిచినా గెలిచినప్పుడు కాదండి, ఓడినప్పుడు కూడా అదే కంటిన్యూ అయింది. కొంతమంది దీని డ్రామాల ఎత్త కోసం అని చెప్పి అప్పుడు రాజన్న క్యాంటీన్లు అని చెప్పి ఐదు రూపాయలు అంటే రెండు రూపాయలు అని చెప్పి ఏదో ఆ ఎలక్షన్ టైంలో స్టంటింగ్ చేశారు. ఈయన ఎలక్షన్ కోసం కాదు, ఓట్ల కోసం కాదు, ప్రజల కోసం. నేను ఈ జీవితంలో నా లైఫ్ ఇంత ఉండంగా ఈ నియోజకవర్గంలో ప్రజలకి ఎంత చేయగలిగాను, ఆయన సంతృప్తితోనే ఆయన బతుకుతాడు. చేయలేకపోతే బాధ, చేస్తే ఆనందం. ఆ పేదవాడి కళ్ళల్లో ఆ ఆనంద బాష్పాలు చూడడమే చింతమనేని ప్రభాకర్ గారి లక్ష్యం. సమస్య లేదండి దీంట్లో. ఇది ఒక రాజకీయ లబ్ధి గురించి చెప్తాం కాదు. ఒక మనిషి అన్న తర్వాత పుట్టుక ఉంటుంది, చావు ఉంటుంది. ఈ పుట్టుక చావు మధ్యలో ఉన్న జీవితమే మనిషి జీవితం. ఆ మనిషి జీవితానికి తన పుట్టిన పుట్టకి పరిపూర్ణమైనటువంటి న్యాయం చేసే విధానం ఒక చింతమనేని దగ్గర చూసాం. ఆయన దగ్గర ఉండటం కూడా మా అదృష్టం.
అనగా ఇప్పుడు చూసుకుంటే కరోనా టైంలో కనుక చూసుకుంటే ఆ టైంలో కనీసం ఆహారం అందక చాలామంది ఇబ్బంది పడ్డారు. అప్పుడు కూడా చింతమనేని ప్రభాకర్ గారు హాస్పిటల్కి వెళ్ళి అనేక మందికి ఆహారం అందించి వాళ్ళ యొక్క అధికారం లేదు అప్పుడు, అయినా సరే ఏం చేశారంటే ఆరోగ్య సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళ యొక్క ఆహారం అందుతుందని చెప్పి జాగ్రత్తలు తీసుకున్నారు. ఇప్పుడు అలాగే విజయవాడ వరదల్లో మునిగిపోయినప్పుడు కూడా చింత ఇదే చింతమనేని ప్రభాకర్ గారు ఇప్పుడు అధికారంలో ఉండి కూడా ఏం చేసి ఆహారం అందరం కోసం అనేక ఇప్పుడు ఏంటంటే ఒక బాక్సులు ఏర్పాటు చేసి దాని
అది నేను చెప్తానండి. విషయం ఏంటంటే, వరద వచ్చింది. వరద వచ్చినప్పుడు అది విజయవాడ, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా బాగా అతలకుతలం అయిపోయింది. పెను విపత్తులాగా బుడమేరు కట్టలు తెంచుకుని విజయవాడ నగరమే పడిపోతే అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకున్నారు. ఇక్కడ నియోజకవర్గం నుంచి మన పక్కన జిల్లా ఉంది కదా, మనం ఏం సాయం చేయగలం అని చెప్పని నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ కలుపుకొని ప్రతి మండలం నుంచి కూడా మనం ఇన్ని వేల ఆహార పొట్లాలు ఇవ్వాలని చెప్పి దాదాపు ఇక్కడి నుంచి నాకు తెలిసి అరవై డెబ్బై వేల పొట్లాలు, ఆహార పొట్లాలు వెళ్ళినాయి మా మండలం నుంచి కూడా. పెదపాడు మండలం నుంచే కానీ, పెదవేగ కానీ, ఏలూరే కానీ, దెందులూరు నియోజకవర్గం, ఈ నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాల నుంచి ఆహార పొట్లాలు పంపించారు పంపించారు వచ్చిన మట్టికి సాయం కూడా చాలామందికి ఈ లోకల్లో కూడా ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ కూడా ఎమ్మెల్యే గారి దగ్గరుండి చూసుకున్నారు. ఇక దాంట్లో సమస్య లేదండి. ప్రభాకర్ గారు అంటే పేదల పక్షం, ప్రజాపక్షం, పేదల పక్షం. ఏదైనా సరే పేదవాడికి మనం న్యాయం చేయాలన్నది ఆయన సిద్ధాంతం, ఆయన నమ్మకం.
దెందులూరు నియోజకవర్గ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారి గురించి చాలామందికి సరిగ్గా తెలియదు అనుకుంటా. ఎందుకంటే ఆయన మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా నెరవేరుస్తాడు. పార్టీ భేదాలు అసలు ఉండవు. నువ్వు నా పార్టీయా, పక్కవాడి పార్టీయా, నువ్వు అయినోడువా, నా ఓడువా, వాళ్ళెవడో ఈడెవడో అని భేదాభిప్రాయాలు ఉండవు. ఆయన తెలిసిందల్లా ఒకటే, కష్టం అని చెప్పి ఎవరైనా ఆయన దగ్గరికి వెళ్తే అక్కడికక్కడే ఏ సమస్య అయినా సంబంధిత అధికారులు నియమించి ఆ సమస్యను అక్కడే స్పాట్లో సాల్వ్ చేయడమే చింతమనేని ప్రభాకర్ గారు తెలిసిన ఏకైక పని. ఇంకొకటి, ఎవరైనా సరే చింతమనేని ప్రభాకర్ ఇంటికి వెళ్తే కష్టం చెప్పుకుంటా సాధారణంగా ఎటువంటి సమస్య మీదైనా వెళ్తూ ఉంటారు. కానీ ఏ రాజకీయ నాయకుడు చేయనటువంటి పని చింతమనేని ప్రభాకర్ చేసి చూపిస్తారు. ఏంటో తెలుసా? ఎవరైనా సరే రై ముందు టిఫిన్ చేసావా, భోజనం చేసావా, ఎలాంటి అడిగి వారి యోగక్షేమాలు తెలుసుకొని భోజనం అవన్నీ పెట్టి అప్పుడు వాళ్ళని కూర్చోబెట్టి, ఎరబ్బాయి ఏంటి నీ సమస్య, అమ్మ ఏంటమ్మా నీ సమస్య అని చెప్పి ప్రతి ఒక్కటి ఆరా తీసి వెంటనే అక్కడికక్కడే ఫోన్ చేసి పలానా వాళ్ళు వస్తున్నారు, ఆ సమస్య వాళ్ళు ప వెంటనే టేకప్ చేసి దాన్ని సాల్వ్ చేసే విధంగా చర్యలు తీసుకోండి అంటూ స్పాట్లో అధికారులు నియమించి ఆ సమస్యను అక్కడే సాల్వ్ చేస్తారు. ఇది మా దెందులూరు నియోజకవర్గ చింతమనేని ప్రభాకర్ గారి యొక్క మగతనం. ఇంకొక విషయం తెలుసా ఏంటంటే, మాటిచ్చి తప్పుకునే మనిషి కదా ఆయన. మాటిచ్చాడంటే అది ఖచ్చితంగా అయిపోయినట్టే. అరే నీ పని అయిపోయిందిరా, నువ్వు ప్రశాంతంగా నీ పని నువ్వు చూసుకొని చెప్పి భరోసా ఇస్తాడు. ఏ మంత్రి కానీ, ఏ ఎమ్మెల్యే కానీ, ఏ రాజకీయ నాయకుడు కానీ ఎంత భరోసా ఇవ్వడు. రాజకీయ నాయకుల దగ్గరికి చెప్పులు అరిగిపోయేలా తిరగాలి, కానీ ప్రభాకర్ గారి దగ్గరికి ఒక్కసారి వెళ్తే ఆ పని అయిపోయినట్టే. ఎవరైనా సరే, ఎంత తోడైనా సరే, ఎంత కొమ్ములు తిరిగిన వాడినైనా సరే, సమస్య పేదవాడికి తప్పు చేసినట్టు కనుక నిరూపణ అయిందంటే వాడిని చట్టపరంగా శిక్షిస్తాడు, ఎట్టి పరిస్థితులు ఉపేక్షించాడు. పేదవాడి కష్టం కనుక వస్తే ఆ కష్టం చేసిన వాడిని ఎవరిని విడిచిపెట్టడు. అదొకటి ఉంది. ఇంకోటి, చాలామంది ప్రభాకర్ గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉన్నారు. కావాలనే పబ్లిసిటీ చేసుకుంటాం కోసం ప్రభాకర్ గారు ప్రయత్నిస్తారని చెప్పి కొంతమంది పేటీఎం బ్యాచ్ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఆయన అంటే గిట్టని వాళ్ళు ఉంటారు. కానీ ప్రభాకర్ గారు చేసే పనులు ఏ ఎవరు చెప్పవసరంలా. ఆయన గురించి చేసే పనులు ఎలా ఉంటుంది సార్, ఆ కార్యకర్తలే కానీ, ఈ మాలాంటి యువతే కానీ ఎవరైనా సరే ఆయన్ని పొగుడుతున్నారంటే ఒక్కటే ఒక కారణం, ఆయన చేసే మంచి పనులే. చాలామంది ప్రభాకర్ కోపం ఎక్కువ, ఎవరిని చేదరిస్తాడు, చేదరించే మాటలు మాట్లాడతారని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి చెప్పేది ఇదే, పెట్టేవాడి దగ్గరే కొట్టే అధికారం ఉంటుంది. ఎస్, ఈరోజు మా ప్రభాకర్ గారు పెడుతున్నాడు, తిడుతున్నాడు అంటే దాని అర్థం ఏంటంటే ఈడు నావాడరా, ఈ నావాడరా అంతే. ప్రతి ఎవరు తిట్టినా అది ప్రేమగానే స్వీకరిస్తాం తప్ప మేము ద్వేషాలు పెట్టుకోం. ఎందుకంటే ఆయన గురించి మాకు తెలుసు కాబట్టి. ఏ పని చేసినా ఏది చేసినా సరే ప్రజలను ఉద్దేశించి ప్రభాకర్ గారు చేస్తారనే విషయం మేము నమ్మాం కాబట్టి ఈ రోజున మాకు ప్రభాకర్ దేవుడితో సమానం అయ్యారు. ఇంకో విషయం, విజయవాడ వరదల్లో ప్రజలు ఆహారంతో అల్లాడుతుంటే chandrababu గారు ఒక పక్కన సహాయక చర్యలు చేసుకుంటూ అనునిత్యం ఆహార సదుపాయాలు అందేలా chandrababu గారు చూసుకుంటే, ఏలూరు సంబంధించి దెందులూరు నియోజకవర్గం సంబంధించి చింతమనేని ప్రభాకర్ గారు ఎప్పుడు ప్రజల ఆహారం అందే విధంలో ముందుంటారు. ఇక్కడ వ్యాన్లు ఏర్పాటు చేసి ఒక బాక్సు ఏర్పాటు చేసి ఆ బాక్సులో ఆహారం పెట్టి ప్రజలందరికీ చేరువయ్యేలా విధంగా ఆహారాన్ని సప్లై చేసి విజయవాడ చాలామంది ఆకలి తీర్చడానికి చింతమనేని గారు కూడా పాలు భాగస్తులయ్యారు. అంతేకాకుండా ఇక్కడ లంక గ్రామాలు మునిగిపోతూ ఉండంటే వెంటనే అర్ధరాత్రి ఒంటి గంట పన్నెండున్నర ఆ టైంకి వెళ్ళి ఆ మొత్తం ఆ గుడిసెల ప్రాంతంలో ఉన్నటువంటి అందరినీ నిద్రలేపి వాళ్ళందరూ తీసుకెళ్ళి సురక్షిత ప్రాంతాలకు చేర్చి వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకొని అక్కడే ఉండి ఆ రాత్రంతా అక్కడ చుట్టుపక్కలే ఉండి ప్రజలందరిని ఆదుకొని వారికి సదుపాయాలు అందుతున్నాయని చెప్పి ప్రతిదీ చెక్ చేసుకుని ప్రజలకు తోడుగా ఉన్నారు. ఇది ఏ దమ్మున్న నాయకుడైనా సరే ఇలా చేయగలిగాడా? అక్కడ విజయవాడలో చంద్రబాబు గారు చేస్తే ఇక్కడ లంక గ్రామాల్లో మునిగిపోతే చింతమనేని ప్రభాకర్ గారు చేశారు. చింతమనేని ప్రభాకర్ గురించి ఎవడైనా తప్పుగా మాట్లాడితే ఖచ్చితంగా వాడిని ఏం చేయాలో చేస్తాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని జాగ్రత్తగా ఉండండి.